హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణలో రాబోయేటటువంటి నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎలాంటి నోటిఫికేషన్లు ఉండవచ్చు, DSC ఉంటుందా లేదా, పోలీసు ఉద్యోగాలు, గురుకుల కానీ, JL కానీ, గ్రూప్స్ కానీ, డిప్యూటీ ఈఓ కానీ, సో ఇలాంటి పోస్టులు మరి ఉంటాయా లేదా, ఉంటే కనుక ఎన్ని ఉండేటటువంటి ఛాన్స్ ఉన్నది, మనము ఎన్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఈ యొక్క నలభై వేల ఉద్యోగాల్లో మనము ఏ ఏ ఉద్యోగాలను ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనేది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు తప్పకుండా ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంటు. తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ వన్ అభ్యర్థుల కోసం మన యొక్క master tv education యాప్లో క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాం మిత్రమా. ఈ మూడు రోజులు కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కే ఆఫర్ కింద ఇస్తున్నాము. తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. అదేవిధంగా పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం కూడా నలభై ఐదు రోజుల ప్రణాళిక పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా చాలా క్వాలిటీగా అందిస్తున్నాము. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. అక్కడ కూపన్ అవైలబుల్ కూపన్స్ అనేవి ఉంటాయి. సో వాటిని అప్లై చేసి తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, మరి ప్రతిరోజు వార్తాపత్రికల్లో job calendar కి సంబంధించినటువంటి అంశాలు వస్తూనే ఉన్నాయి. సో మనకు రేపు లేదా ఎల్లుండి ఎల్లుండి మనకు సీఎం రేవంత్ రెడ్డి సార్ మరి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళబోతున్నారు. అక్కడ ఏమైనా job calendar కి సంబంధించి ఏమైనా ప్రకటన చేస్తారా అని చెప్పేసి మరి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత మొత్తం ఇప్పుడు ఎదురు చూస్తుంది. అయితే దేశంలోనే ఎక్కడ లేని విధంగా job calendar ప్రవేశపెట్టామని, కేవలం రెండేండ్లలో అరవై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది ఉద్యోగాలు భర్తీ చేశాము. తుది దశలో ఇంకా కూడా ఒక ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు నియామకాలు మరి రెడీగా ఉన్నాయి ఇవ్వడానికి అంటూ మనకు ప్రతిరోజు వార్తాపత్రికల్లో ఇస్తున్నారు. మరి అందులో గ్రూప్ త్రీ అనేది ఉంది మిత్రమా. గ్రూప్ త్రీ కూడా తొందరలోనే వీరికి మరి ఫైనల్ రిజల్ట్ కూడా ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. గ్రూప్ త్రీ నియామకం కూడా మరి తొందరలోనే కంప్లీట్ చేస్తారు అన్నట్టుగా ఇక్కడ మనకు రాయడం జరిగింది. సో ఇదంతా ఓకే సార్, మరి అధికారంలోకి వచ్చారు సరే, మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు కావచ్చు ఏవైనా సరే వాటి యొక్క నియామక పత్రాలు ఇచ్చారు, అదంతా కంప్లీట్ చేశారు. కానీ మరి వీళ్ళు ఎలాంటి నోటిఫికేషన్లు ఇస్తారు, ఎలాంటివి భర్తీ చేయబోతున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నికల కోడ్ అనేది ముగియగానే నలభై వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది చేపడతామని చెప్పేసి చెప్తున్నారు. అంటే వీళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. మరొక నలభై వేల మరి ఉద్యోగాలు ఇచ్చేటందుకైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది అన్నట్లుగా తెలుస్తుంది. మరి అది ఎప్పుడు ఇస్తారు ఏంటనేది మళ్ళీ క్లారిటీ రావాలి మనకు, ఓకేనా? నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ నిన్న ఒక సభలో మాట్లాడుతూ కూడా చెప్పారు. తెలంగాణ యువకులు ఐఏఎస్ ఐపీఎస్లు కావాలన్నదే నా కోరిక.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఒకటి వేల ఉద్యోగాలు ఇచ్చాం, త్వరలో మరో నలభై వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాము, నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో నియామకాలు లేవు, అది అదంతా మనకు అవసరం లేదు. రాజకీయంగా ఏవైతే మరి అంశాలు ఉన్నాయో అవన్నీ మనకు అవసరం లేదు. అయితే ఇక్కడ చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఎస్ ప్రభుత్వ హయాంలో మేము మరొక నలభై వేల ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నాం కాబట్టి పోటీ పరీక్షలకు మీరు సిద్ధం కావాలని చెప్తున్నారు. ఇందులో వాళ్ళు ముఖ్యంగా చెప్తున్నది ఏమిటంటే అరవై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది ఉద్యోగాలు ఇప్పటి వరకు మేము నియామకాలు పూర్తి చేశామని చెప్తున్నారు. అందులో ఏవేవి పూర్తయినాయి ఒకసారి చూద్దాం. టీజీపీఎస్సీ గ్రూప్స్ కానీ అదర్స్ కానీ ఇవన్నీ కూడా టీజీపీఎస్సీ ద్వారా పదిహేను వేల ఏడు వందల ఎనభై పోస్టులు భర్తీ చేశారంట. పోలీసు కానిస్టేబుల్కి సంబంధించి పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదహారు వేల అరవై ఏడు ఉద్యోగాలు భర్తీ చేశారు. DSC స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలు భర్తీ చేశారు. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ చూసినట్లయితే ఇందులో ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు ఉద్యోగాలు. గురుకులాల్లో చూడండి టీజీటీ కానీ పీజీటీ, జూనియర్ లెక్చరర్ ఇవన్నీ కూడా కలిపి ఎనిమిది వేల నాలుగు వందల ఉద్యోగాలు భర్తీ చేశారు. గ్రూప్ ఫోర్లో దాదాపుగా ఎనిమిది వేల నూట నలభై మూడు ఉద్యోగాలు. మరి గ్రూప్ త్రీ ఇప్పుడు ప్రాసెస్లో ఉందన్నమాట. సో ఈ విధంగా టోటల్గా అరవై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అయితే మేము భర్తీ చేశామని చెప్పేసి చెప్తున్నారు. మరి రాబోయేటటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లలో ఈ నలభై వేలలో ఏ ఉద్యోగ నోటిఫికేషన్లో ఉండవచ్చు రెండు వేల ఇరవై ఆరులో ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు నేను ఇక్కడ చెప్పబోయేటటువంటి ఏవైతే పోస్టులు ఉన్నాయో అవి కేవలం ఎక్స్పెక్టెడ్, అంటే తగ్గొచ్చు పెరగొచ్చు, ఇది గమనించండి, ఓకేనా. సో రాబోయేటటువంటి నోటిఫికేషన్లు ఏ దేని మీద వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అనేది మీకు చెప్తున్నాను. DSC అండి, టీచర్ నోటిఫికేషన్కి సంబంధించి ఖచ్చితంగా ఐదు వేల నుంచి పదివేల మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. ఖచ్చితంగా job calendar ప్రకటిస్తే గనక ఈ నోటిఫికేషన్ మాత్రం వందకి వంద శాతం ఉండవచ్చు. సార్ మరి సర్ప్లస్ ఉంది కదా సార్, మిగులు టీచర్లు ఉన్నారు కదా అంటే గనక అదంతే ఏం లేదు. ఖచ్చితంగా మనకు చాలా జిల్లాల్లో ఉపాధ్యాయుల కొరత అనేది ఉన్నది. వాళ్ళు ఆరు వేల టీచర్లకు సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇస్తామని మాట ఇచ్చారు కాబట్టి ఐదు నుంచి ఆరు వేలు కానీ ఐదు నుంచి పదివేలు ఈ మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది, ఇది గమనించండి. ఇక గురుకులంలో చూసినట్లయితే టీజీటీ కానీ పీజీటీ కానీ JL కానీ వీటిల్లో మరి దాదాపుగా మనకు ఐదు వేల పోస్టుల వరకు గురుకుల నోటిఫికేషన్ రావచ్చండి. DSC కన్నా ముందే గురుకుల వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఇది గమనించండి. ఎందుకు సార్ అంటే గురుకులాల్లో నిన్న చూసాము, ఒక ఎస్సీ గురుకుల సొసైటీలోనే దాదాపుగా నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఓకేనా. మరి అన్ని గురుకులాలు కలుపుకుంటే గనక దాదాపుగా మళ్ళీ ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. చాలామంది DSC లో jobs కొట్టుకొని వెళ్ళిపోయినారు. తర్వాత రెగ్యులర్ JL వచ్చింది కొంతమందికి, ఎస్డబ్ల్యూ వచ్చింది కొంతమందికి, ఇలాంటి వాళ్ళు చాలామంది వెళ్ళిపోయినారు. సేమ్ మళ్ళీ ఐదు వేల నుంచి ఏడు వేల ఖాళీలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ రావచ్చు. జూనియర్ లెక్చరర్కి సంబంధించి ఇది రెగ్యులర్ JL అండి, సంబంధించి JL నోటిఫికేషన్ కూడా మనకు ఖచ్చితంగా రెండు వేల నుంచి మూడు వేల పోస్టులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఎలా సార్ అంటే కొత్త ప్రభుత్వ కాలేజీలు ఓపెన్ అయినాయి, వాటిల్లో ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది పెండింగ్ ఉంది మిత్రమా. ఖచ్చితంగా వీటికి సంబంధించి కూడా మనకు job calendar లో ఉంటుంది, ఖచ్చితంగా ఇది కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దీంతో పాటుగా మనము డిఎల్ నోటిఫికేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఐదు వందల పోస్టులకు సంబంధించి డిఎల్ నోటిఫికేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కొత్త జూనియర్ కాలేజీలు వచ్చాయి కాబట్టి ఆ యొక్క పోస్టులు అనేవి పెండింగ్లో ఉన్నాయన్నమాట. అదేవిధంగా పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఏదైనా కానీ అతి తొందరగా రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏదంటే మరి అది ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అని చెప్తాను మిత్రమా. ఖచ్చితంగా దీంట్లో మనకు ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో ఈ యొక్క పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా ఇక గ్రూప్స్, గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ, సో ఇందులో ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది చెప్పడం అనేది కష్టం మిత్రమా. సో ఎన్ని బ్యాక్లాగ్ ఇప్పుడు చూడండి, గ్రూప్ త్రీ కూడా దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల పోస్టులు బ్యాక్లాగ్ అయితే కాబోతున్నాయి. అది కూడా సెకండ్ లిస్ట్, థర్డ్ లిస్ట్ ఆ విధంగా ఇవ్వకపోతే మరి బ్యాక్లాగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి చూడాలి. మరి చాలామంది అయితే వేరే వారికి అవకాశం కల్పిద్దామని చెప్పేసి గ్రూప్ త్రీ వెరిఫికేషన్ కోసము చాలామంది వెళ్ళలేదు, వాళ్లకు వేరే jobs వచ్చినటువంటి వాళ్ళు వెళ్ళలేదు. మరి ఇది దృష్టిలో పెట్టుకొని టీజీపీఎస్సి సెకండ్ లిస్ట్ మళ్ళీ అవకాశం ఇస్తే కనుక డౌన్ మెరిట్లో ఉన్నటువంటి వారికి మరికొంతమందికి మరి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ చూడండి, దాదాపుగా ఐదు వేల పోస్టులు మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో job calendar ప్రకారంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక అంగన్వాడీ అంగన్వాడీ వచ్చేసి మనకు దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు. ఆ పద్నాలుగు వేల పోస్టులు ఇవ్వకపోతే కనుక, ఇవి ఇవ్వకపోతే కనుక ఇందులో మళ్ళీ చేంజెస్ అవుతాయండి, వేరే నోటిఫికేషన్స్ దాని ప్లేస్లో రావచ్చు. ఇది ఇస్తే కనుక మళ్ళీ సంఖ్య అనేది తారుమారు అవుతుంది, గమనించండి. ఇక డిప్యూటీ ఈఓ కానీ అదేవిధంగా డైటీ లెక్చరర్స్ ఇవి కూడా దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై పోస్టులు ఉండేటందుకైతే అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉద్యోగనామ సంవత్సరంగా మీకందరికీ మరి రావాలని చెప్పేసి, అది జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మిత్రమా. దీనిపైన మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you very much.